హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. Director Maruthi చేసిన తప్పేంటి, ఆయన చేసిన నేరం ఏంటి? ఇదే డౌట్ చాలామందికి వస్తుంది. ఎందుకంటే ఆయనను సినిమా రిలీజ్ అయిన మొదటి గంట నుంచి ఇప్పటిదాకా వెంటాడుతూనే ఉన్నారు. ఆయన డైరెక్ట్ చేసినటువంటి Rajaa sab సినిమా పైన మిక్స్డ్ టాక్ వచ్చింది. అభిమానులు కొంతమంది సినిమా బాగుందంటున్నారు, ఇక క్రిటిక్స్ అయితే ఈ సినిమా దరిద్రంగా ఉంది, ఈ సినిమా చూడ్డానికి కూడా ఇబ్బంది కలుగుతుంది, సినిమా థియేటర్లో జెండు బాంబులు పట్టుకుని వెళ్లాల్సిన పరిస్థితి అంటూ క్రిటిక్స్ కొంతమంది వాంటెడ్గా ఈ సినిమా గురించి చాలా నీచంగా చెప్తా ఉన్నారు. ఇక థియేటర్ నుంచి వచ్చే సాధారణ పబ్లిక్ అలాగే ఫ్యామిలీ ఆడియన్స్ అయితే సినిమా చాలా ఎంజాయ్ చేసాం, బాగుంది, మాకైతే నచ్చిందని చెప్తున్నారు. ఇక్కడ భిన్న అభిప్రాయాలు అయితే వినపడుతున్నాయి. అయితే ఎస్పెషల్ ఇక్కడ టార్గెట్ ఎవరవుతున్నారంటే Director Maruthi. మారుతిని పట్టుకొని నిజంగా ఆయనను ఎంత దారుణంగా ట్రోల్ చేస్తున్నారంటే జీవితంలో ఇంకెవ్వరు కూడా సినిమా డైరెక్షన్ చేయాలంటే భయపడే అంత దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. సినిమా తీసే ప్రతి డైరెక్టర్ ఆ సినిమా బాగా రావాలి, బాగా ఆడాలి, ప్రొడ్యూసర్స్కి డబ్బులు తీసుకురావాలి, తనకు పేరు తీసుకురావాలి, అదేవిధంగా ఆ హీరోకి మంచి హిట్ పడాలని కోరుకుంటారు. ఎగ్జాక్ట్లీ మారుతి కూడా అదే అనుకునే సినిమాను తీశాడు. కానీ ఒక్కొక్కసారి అనుకున్నట్లు జరగకపోవచ్చు. ఉదాహరణకి సినిమా ఇండస్ట్రీ కాదు, అటు స్పోర్ట్స్ చూసినా రాజకీయ రాజకీయాలు చూసినా కూడా ఇదే కనబడుతుంది. ఒక రాజకీయ పార్టీ అధినేత తన పార్టీ నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేస్తుంది, నూట డెబ్బై ఐదు స్థానాల్లో గెలుస్తుందని చెప్తాడు, లేదంటే నూట యాభై స్థానాలు పక్కా గెలుచుకుంటామని చెప్తాడు. మిస్ఫైర్ అవుతుంది, పదకొండు స్థానాలకు పరిమితం అయిపోతాడు. అంత మాత్రాన ఆ రాజకీయ నాయకుడు ఇంటి దగ్గరికి వెళ్ళిపోయి నువ్వు ఏదైతే నూట యాభై స్థానాలు గెలుచుకుంటావని చెప్పావు కదా, పదకొండు స్థానాలకే పరిమితం అయిపోయావు అని చెప్పేసి ఆ రాజకీయ నాయకుడు ఇంటి ముందుకెళ్ళి వాళ్ళ అభిమానులు కానీ ఆ రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యకర్తల నాయకులు వెళ్ళి గొడవలు కొట్లాటలు చేసి ఆ నాయకుడు ఎక్కడున్నాడంటే చీపుర్లు కట్టలు కర్రలు పట్టుకొని గొడవలు చేస్తున్నారా? లేదు కదా. ఆ రాజకీయ నాయకుడు ఆ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలకు నాయకులకు బూస్ట్ ఇవ్వడం కోసం అలా చెప్పుంటాడు. అంత మాత్రాన అదేదో పెద్ద నేరం అయిపోయినట్టు ఆ నాయకుడు ఆ నాయకుడు ఇంటికి వెళ్ళి దండయాత్ర చేయడం కరెక్టేనా? కాదు కదా. ఎగ్జాక్ట్లీ ఇక్కడ కూడా మారుతి ఏం చేశాడు? తను తన సినిమాకి సంబంధించినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఈ సినిమా ఒక్క మినిట్ కూడా మిమ్మల్ని డిస్టర్బ్ చేసినట్టయితే నా ఇంటికి రండి అంటూ తను ఏదో అడ్రస్ చెప్పాడు. ఆ ఉద్దేశం ఏంటి? ఆయన చెప్పిన ఉద్దేశం కాన్ఫిడెన్స్ ఇవ్వడం కోసం, సినిమాకి మంచి బజ్ క్రియేట్ చేయడం కోసం, ఆ సినిమా బాగా వస్తుంది, బాగా ఆడుతుందన్న కాన్ఫిడెన్స్ ఆయనకు ఉంది కాబట్టి ఆ ఉద్దేశంతో చెప్పాడు.
అయితే అది థియేటర్లోకి వచ్చిన తర్వాత మిక్స్డ్ టాక్ వచ్చేసింది. కానీ దీన్ని ఏదో పెద్ద ఆయన చెప్పింది ఏదో నేరంగా భావించి అదేదో ఏదైనా పెద్ద తప్పు చేశాడనే విధంగా నిన్న ఏకంగా ఒక టీవీ ఛానల్ అయితే మారుతి ఉండే ఆ ఇంటి దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి నానా హడావిడి చేశాడు. ఆఖరికి అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డులతో పెద్ద గొడవ అయింది. దాన్ని కూడా లైవ్లో పెట్టి చూపించాడు. అరే ఆయన సినిమా గురించి వంద కామెంట్లు చేస్తాడు, సినిమా ఇలా వస్తుంది అలా వస్తుంది బ్లాక్ బస్టర్ అవుతుందని ఎన్నో చెప్పుకుంటాడు. కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడం కోసం, ఆడియన్స్ని రాబట్టుకోవడం కోసం ఎన్నో చెప్పుకుంటాడు. చెప్పుకున్నంత మాత్రాన ఆయన రమ్మనగానే సినిమా ఫ్లాప్ అయిపోగానే రమ్మనగానే ఇంటికాడికి వెళ్ళిపోయి టీవీ ఛానల్ హడావిడి చేయడం ఎంతవరకు కరెక్ట్? మరీ ముఖ్యంగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కానీ కొన్ని టీవీ ఛానల్స్ అయితే ఎంత దరిద్రంగా తయారైపోయాయంటే ఆయన చెప్పినందుకు అదొక పెద్ద పాపం నేరం అయిపోయి ఆ ఇంటి ముందు కూర్చుంటున్నారు. ఇంటి ముందుకు వెళ్ళిపోయి నువ్వు నువ్వు అడ్రస్ చెప్పావు కదా మేము వచ్చామని చెప్పేసి నానా హడావిడి చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఒక టీవీ ఛానల్ అయితే నిన్నటి నుంచి స్టిల్ ఇప్పటిదాకా కూడా, ఇప్పుడు ఈ క్షణం నేను వీడియో చేస్తున్న ఈ టైంకి కూడా వాడు ఇంకా లైవ్లు పెడుతూనే ఉన్నాడు. ఆ సినిమా పోయింది, డిజాస్టర్, నిన్న ఆ మాట అన్నాడు కదా, ఇంటి ముందుకు వెళ్ళాం మేము, వెళ్తే మమ్మల్ని కొట్టారు, తిట్టారు, ఆ సినిమా పోయింది, డైరెక్టర్ మారుతి అజ్ఞాతవాసానికి వెళ్ళిపోయాడు, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు అని చెప్పేసి ఇష్టానుసారంగా ఏది పడితే అది మాట్లాడుతున్నారు. ఇప్పుడే ఈ సినిమాకి సంబంధించినటువంటి సక్సెస్ మీట్ని కూడా వాళ్ళు డైరెక్టర్, నిర్మాత, అదేవిధంగా హీరోయిన్ వీళ్ళందరూ కలిసి ఏర్పాటు చేశారు. అక్కడ మారుతి కూడా మాట్లాడాడు. ఆయన ఏమంటున్నాడంటే ఈ సినిమా మీకు కొంతమందికి ఎక్కకపోవచ్చు, ఎక్కిన వాళ్ళందరూ ఇంటలెక్చువల్స్ అయితే చాలా బాగుందని చెప్తున్నారు, ఎక్కని వాళ్ళు తిడుతున్నారు, అంటే కొందరికి నచ్చచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు, నేను నా ప్రయత్నం సిన్సియర్గా చేశానని చెప్తా ఉన్నాను. నిజమే కదా, ఆయన సినిమా బాగా రావాలి, ప్రభాస్కు ఒక హిట్టు పడాలి, నిర్మాతలకు డబ్బు రావాలనే కష్టపడి చేశాడు. ఒక్కొక్కసారి మిస్ఫైర్ అవుతుంది, అంత మాత్రాన అదేదో నేరంలాగా అదేదో పెద్ద తప్పులాగా భావించడం ఎంతవరకు కరెక్ట్ ఆలోచించుకోవాలి.